Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఈజీగా హ్యాండ్మేడ్ పేపర్తో Christmas Tree ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మనం ముందుగా ఈజీగా ఉండడానికి కోసం ఇట్లా పేపర్ మీద డిజైన్ వేసుకొని Christmas Tree మనం కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది హ్యాండ్మేడ్ పేపరు. దీన్ని మనం గ్రీన్ కలర్ తీసుకుంటే బాగుంటుంది ట్రీ కోసం కాబట్టి. ఇట్లా ఇది సిక్స్ పీసెస్ చేస్తున్నాను. తర్వాత మనం ఈ ముందుగా కట్ చేసి ఉంచుకున్న డిజైన్ పేపర్ని బట్టి ట్రీ కట్ చేసుకోవాలి. ఇలా మనం అన్ని పీసెస్ కూడా కట్ చేసుకోవాలి. మీరు సిక్స్ కన్నా ఎక్కువన్నా పెట్టుకోవచ్చు. నేను ఇది థిక్గా ఉంటుంది కాబట్టి హ్యాండ్మేడ్ పేపరు నేను సిక్స్ పీసెస్ పెట్టాను. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. నార్మల్ పేపర్, కలరింగ్ పేపర్తో కూడా మనం పెట్టుకోవచ్చు. అప్పుడు చాలా ఎక్కువ పెట్టుకోవాలి పేపర్ కటింగ్స్. తర్వాత మనం గ్లూతో ఇలాగా వెనక స్టిక్ చేసుకుంటే అవి అట్లా స్టిక్ అయిపోయి ఉంటాయి. ఇట్లా అన్నీ అయిన తర్వాత మీరు ఇట్లా క్లిప్స్ పెట్టారంటే అది కదలకుండా అలాగే ఉంటుంది, డ్రై అయిపోతుంది తొందరగా. ఇప్పుడు మనం డ్రై అయిన తర్వాత తీసి ఒకసారి సెట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ మనం ఇలా వదిలేయవచ్చు, లేదంటే మీకు ఇట్లా గమ్తో అన్నా సరే మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా స్టిక్ చేసుకుంటే అది కదలకుండా ఉంటుంది ట్రీ. ఇట్లా వెనక నేను ఇది ఫెవి బాండ్ యూస్ చేస్తున్నాను. ఇది కూడా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది గ్లూ. ఈ హ్యాండ్మేడ్ పేపర్ మీకు ఆన్లైన్లో ఎక్కడైనా దొరికేస్తుంది. బయట క్రాఫ్ట్ షాప్స్ ఉంటాయి కదండి, స్టేషనరీ, అందులో కూడా దొరుకుతుంది ఈజీగా.
ఇది థిక్గా ఉంటుంది కాబట్టి నేను ఇది యూస్ చేస్తున్నాను. బాగుంటుంది కూడా షైనీగా. మీరు కావాలంటే ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు, స్టిక్ చేసుకోవచ్చు పైన అంతా కూడా. నేను పైన ఒక చిన్న థర్మాకోల్ బాల్ పెడుతున్నాను. చాలా సింపుల్గా తొందరగా మనకి Christmas tree రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి Christmas tree రెడీ అయిపోయింది. Thank you for watching.